నమస్కారం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నాయకురాలు, సిపిఎం సీనియర్ నాయకురాలు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యురాలు మల్లు స్వరాజ్యం గారి మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటు. మరి వారి పోరాట స్ఫూర్తి చిన్ననాటి నుండే ప్రజల కొరకు స్పందించి ప్రజల కొరకు ప్రాణాలు అర్పించాలని, ప్రాణాలు అర్పించడానికైనా వెనుకపోయేది లేదు అని చెప్పి విద్యార్థి దశలోనే ఉద్యమాలకు వెళ్ళి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చివరి క్షణం వరకు కూడా రాజీ లేని పోరాటం నడిపిన నాయకురాలు. పీడిత ప్రజల విముక్తి కావచ్చు, వెట్టి చాకిరికి వ్యతిరేక ఉద్యమాలు కావచ్చు, మహిళా హక్కుల కొరకు సాగిన ఉద్యమాలు కావచ్చు, సమాజ మార్పు కొరకు జరిగే ప్రతి ఉద్యమంలో ముందు నిలబడి జీవితంలో అనుకున్న ఆశయం కొరకు నమ్మిన సిద్ధాంతం పట్ల రాజీ లేకుండా నడిచిన నాయకురాలు ఆమె. ఈ జిల్లాలో ఎంతోమందికి స్ఫూర్తిదాయకమైంది ఆమె జీవితం. ప్రత్యేకించి మహిళలు, మేము మహిళలము అని భయపడి వెనక్కి తగ్గే పరిస్థితి లేకుండా దేనికైనా మేము సిద్ధమే, సమాజ మార్పు కొరకు మహిళలు పురుషులు వేరు కాదు అని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చింది ఆమె జీవితం. అటువంటి గొప్ప నాయకురాలు చనిపోవడం ఈ జిల్లాలో తప్పకుండా లోటు. ఆమె లోటు ఎవరు కూడా పూడ్చలేనిది. ఈ సందర్భంగా స్వరాజ్యం గారి ఆత్మశాంతి జరగాలని, ఆమె కోరుకున్న లక్ష్యాల్ని సాధించడానికి జిల్లాలో మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాము.